ఈ వ్యక్తికి ఒక మ్యాజిక్ పెన్సిల్ దొరుకుతుంది. ఈ పెన్సిల్ సహాయంతో ఏదైనా ఒక బొమ్మను గీస్తే అది మన వద్దకు వచ్చేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ మ్యాజిక్ పెన్సిల్ సహాయంతో యాపిల్ బొమ్మను గీస్తాడు. అప్పుడు వెంటనే తన ముందున్న కబోర్డ్ డోర్ ఊగుతూ ఉంటుంది. ఏమిటా అని వెళ్ళి తీసి చూస్తాడు. అయితే అందులో ఒక యాపిల్ ఉంటుంది. ఇతనికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ తరువాత ఒక హండ్రెడ్ నోట్ ని గీస్తాడు. మళ్ళీ వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తే అందులోకి హండ్రెడ్ నోట్ వచ్చి ఉంటుంది. అది ఒరిజినల్ నోట్ అవడంతో అతనికి ఇంకొక ఆలోచన వస్తుంది. తాను గీసిన హండ్రెడ్ నోట్ ని నోట్ల కట్టలాగా గీస్తాడు. మళ్ళీ వెళ్ళి చూస్తే అక్కడ డబ్బులు కట్ట ఉంటుంది. అప్పుడు ఇతనికి ఇంకొక ఆలోచన వస్తుంది. ఇతని లైఫ్ లో గర్ల్ ఫ్రెండ్ లేదు, అందుకని ఈ మ్యాజిక్ పెన్సిల్ ద్వారా గర్ల్ ఫ్రెండ్ ని కూడా తెచ్చుకోవాలనుకుంటాడు. ఒక అందమైన రూపం ఉన్న బొమ్మను గీస్తాడు. ఇంతలో ఎవరో తలుపు కొడుతుంటారు. బయటికి వెళ్లి చూసి వచ్చేసరికి తన కబోర్డ్ డోర్ మళ్ళీ ఊగుతూ ఉంటుంది. తర్వాత ఏం జరిగిందో అనేది పార్ట్ టూలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్.